Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlog.
మూత తీసి చూపించాను.
This one, this one Sai.
Laddu.
ఎంత? How much? Kesari.
L K G, nursery, U K G. If parent is here, you can send your child down.
చెప్ప, ట్వంటీ రూపీసా? టెన్ రూపీసా?
ఆగనాన్న వాస్విక్, వాళ్ళు ఏది అడిగితే అదే ఇవ్వాలి నాని. ఆ టోకెన్ తీసుకో, పాకెట్లో పెట్టుకోవాలి.
పేరెంట్స్ కి దయచేసి ఒక రిక్వెస్ట్, మీ పిల్లల దగ్గరికి పోయి మీరు కొనుక్కోవద్దు, పక్క పిల్లల దగ్గరికి పోయి కొనుక్కోండి.
Thank you చెప్పు నాన్న.
మీ పిల్లల దగ్గరికి పోయి మీరు కొనుక్కుంటున్నారు, పక్క పిల్లలంతా ఖాళీ ఉంటున్నారు.
హాయ్ అయాన్ష్, మంచి పెట్టియాలి, పాకెట్లో పెట్టుకో ఫస్ట్. అది ప్లేట్ తీసుకో, పెట్టు. ఆనియన్ వెయ్యి, అందులోనే ఆనియన్ పెట్టు. Thank you చెప్పాలి లాస్ట్కి. Thank you చెప్పు.
అటు వెళ్ళి తీసుకొని నేను ఫోటో తీస్తా. వెళ్ళు, తీసుకో అన్ని.
ఇది మా బాబు వాళ్ళ స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ అండి. చాలా గ్రాండ్గా చేశారు. మా బాబు అయితే చాలా ఇంట్రెస్ట్ చూపించాడు ఈ ఫుడ్ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేయడానికి. ఇక్కడ పేరెంట్స్ అందరూ కూడా టోకెన్స్ తీసుకుని ఈ ఫుడ్ అంతా పర్చేస్ చేస్తున్నారు. అసలు అందరు పిల్లలు ఏమేం ఫుడ్ తెచ్చారో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు ఇయ్యి ఫస్ట్ డబ్బులు. Thank you చెప్పు. ఈ సారు వాస్విక్ వాళ్ళ స్కూల్ చైర్మన్ సార్ అండి. తను ఒక్కొక్కరిగా కిడ్స్ దగ్గరికి, చిల్డ్రన్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏమేమి తీసుకొచ్చారు, ఎలా ప్రిపేర్ చేశారు, ఎంతకు పర్చేస్ చేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళని ఒక్కొక్కరిగా అడిగి తెలుసుకుంటున్నాడు.
I request the chairman madam. I request the parents, counter is at the back. At the entrance, counter is at the entrance.
హాయ్ చెప్పు.
Kindly, I request all the parents, please taste all the delicious food items, and the children are having a page to give for rating. I request all the parents to give.
గట్టి చెప్పు.
Smile, smile, please.
ఏంటి అవి? ఆ? ఆలు బొండన.
Aloo bajji. Explain, give explanation. What ingredients you are using for uh, ma- for making that one? Say all of you.
All the stalls are open. Kindly encourage our junior entrepreneurs. Most of the parents are going only for either engineering or doctor. We just wanted to introduce the junior entrepreneurs.
Hi. కాదు కాదు. స్పూన్ అయ్యి, స్పూన్ అయ్యి వాస్విక్.
పడిపోతుంది ఫుల్ పోస్తే.
పోయినా నా ఫుల్గా పోసి. హాయ్ చెప్పండి. ఎన్ని రూపీస్ ప్లేట్? ఎంత? ఫార్టీ రూపీస్ ప్లేటా?
Sandwich ఇవన్నీ మెటీరియల్స్.
ఓకే,
ఇది చట్నీ, కెచప్,
ఎంత ప్లేట్ అది?
Half fifteen.
Okay, పుదీనా రైసా చిట్టి? వచ్చాయండి. వాసిక్ చెప్పు, మంచి చూపి టోకెన్స్. చిట్టి లే లే. ఫైనల్గా FOOD FESTIVAL అనేది చాలా బాగా జరిగింది. మా బాబు తీసుకెళ్ళిన ఫుడ్ అంతా పర్చేస్ చేసేసాడు. తనకు చాలా టోకెన్స్ వచ్చాయని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇలా పిల్లలకు చిన్న చిన్న హ్యాపీనెస్ అనేది మనము పేరెంట్స్గా మనము వాళ్ళకు ఇస్తూ ఉండాలి. అలా స్కూల్లో జరిగే ప్రతి సెలబ్రేషన్స్కి మనం కూడా హెల్ప్ చేస్తూ ఉండాలి. హెల్ప్ చేస్తేనే వాళ్ళకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక like and share and subscribe చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరి కాస్త మందికి చేరుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు నన్ను ఎప్పుడూ సపోర్ట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye friends.